గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇతర పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న అభ్యర్థులకు నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఆర్కే కన్వెన్షన్ హాల్లో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నిరుద్యోగ యువతీ యువకులు ఉచిత కోచింగ్ సెంటర్లను వినియోగించుకొని కష్టపడి చదివి మంచి ఉద్యోగం సంపాదించాలని ఆకాంక్షించారు. చదువుల తల్లి జ్ఞాన సరస్వతి ఉన్న జిల్లాలో విద్యార్థులు కష్టపడి చదివి మంచి ఉద్యోగాలు సంపాదించి కుటుంబాన్ని పోషించుకునే విధంగా ఉండాలని సూచించారు.
సార్, ఇది నలభై ఐదు సంవత్సరాలు కాదు, నాకు ఒక సంవత్సరం ఎక్కువ. రవి కుమార్ జి రమణారావు. పత్రికా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. అందరికీ ఈద్ ముబారక్, రంజాన్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. గతంలో ఉద్యోగాలు ఇస్తే కూడా నాకు అర్థం చెప్పి కొంతమంది వెళ్ళిపోయారు. మేము జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు డిఎస్సి భారతదేశంలో సరస్వతి అమ్మవారి దేవాలయానికి కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, తమిళనాడు నుంచి, ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ అక్షరాభ్యాసం చేసుకుంటారు. నాకు తెలిసిన మటుకు ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్, జడ్జిలు కొన్ని వందల సంఖ్యలో వాళ్ళ పిల్లలకు, వాళ్ళ మనవలకు, మనమరాలకి అక్షరాభ్యాసం అక్కడ చేపిస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది చేసుకుని నాకంటే తెలియదు, నా పిల్లలందరికీ చేయించారు జ్ఞాన సరస్వతి అమ్మవారు. మరి ఆ విధంగా ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువైంది కాబట్టి ఒక పోస్ట్ ఉంటే దానికి కొన్ని వందల సంఖ్యలో వస్తున్నారు. మరి దాన్ని నియంత్రించాలా, మనం అధిగమించాలంటే ఇవన్నీ కూడా మనకు అవసరం. ఏదో నాకు అన్ని రకాల అన్ని విషయాలు తెలుస్తాయి, నాకు ఎవరేం చెప్పేది లేదని మనం అనుకోవద్దు. దాన్ని అడిగే కొంచెం ఈ విధంగా ఈ అంతా కూడా మనకు ఇక ఎంప్లాయ్మెంట్ ఇయర్ అనుకోవచ్చు. ఇప్పుడు ఇది మనకు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు మే అంటే అట్లీస్ట్ జూన్ నుంచి ఈ ఆరు మాసాలు మొత్తం ఉద్యోగస్తుల సంవత్సరం కింద పోతుంది. కష్టపడి చదువుకొని ఉద్యోగాలు సంపాదించుకుంటే మనము కుటుంబంతో పాటు మనందరం కూడా బాగుపడడానికి అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే ఇది అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ లోకల్ వాళ్ళకే ఉద్యోగాలు దొరుకుతాయి, ఒక ఫైవ్ పర్సెంటే నాన్ లోకల్. మరి దాంట్లో కూడా నాన్ లోకల్ కూడా మనం కాంపిటీషన్ మనం మళ్ళీ ఉంటాం. మరి మనము ఒక్కరిని మనము నాలుగు ఎగ్జామ్ రాయొచ్చు. మరి మల్టీ జోనల్ ఉంది, జోనల్ ఉంది. అదేవిధంగా ఈ ఈ ఓపెన్ కేటగిరీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఇంకొకటి వన్ థర్డ్ ఉమెన్ రిజర్వేషన్ కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ మంచి అవకాశాలు. దయచేసి మీరు కోచింగ్ తీసుకొని శ్రద్ధగా మరి మనం చేసుకుంటే మన జీవితాలు బాగుపడతాయి. మరి మీరందరూ కూడా ఈ కోచింగ్ ఇంట్రెస్ట్ ఉండి ఎవరైతే అప్లికేషన్ ఇచ్చారో గ్రూప్ వన్, గ్రూప్ టూకు మీరందరూ కూడా ఒక ఫిల్టర్.